Audio Jungle.
Hi guys, ఈరోజు అయితే విజయ్తో నా Jolo chip తినబెడుతున్నాను. వీడి కోసమే స్పెషల్ ఆర్డర్ పెట్టిన Jolo chip చూడండి. అయితే ఇది దీని గురించి అయితే ఇప్పుడు మనకైతే ఏం తెలియదు. ఒకసారి తిని వాడి టేస్ట్ ఎట్లా ఉందో చెప్తాడు. ఓకేనా విజయ్? ఇది ఇండియన్ది కాదు, ఫారిన్ది. సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇదైతే తినబెట్టినాక మన ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో చూద్దాము. లాస్ట్ చిప్ జల్లెంగే Jolo chip. వీని ఎక్స్ప్రెషన్ అయితే చూద్దాం ఒకసారి ఎట్లా ఫీల్ అవుతాడు. కచ్చి ఆ సీల్ లేకుండా సీల్ది ఒకసారి ఆడియన్స్కి చూపించి తిను. పైన ఇట్లా పైన కట్ చేసి లోపల రెండు చిప్స్ ఏమి ఉంటాయి. ఇంకా పొడుగు కట్ చేసేయరాదు. ఎన్ని ఉన్నాయి చూపి. పొడుగు కట్ చేద్దా?
ఒకటే ఉంది.
ఒకటే ఉంటుంది. అట్లా సగం తీసుకొని తిను, టేస్ట్ ఎట్లా ఉందో చూడు. చించు. చూపి ఎంత తీసుకున్నావు. తినేసే మొత్తం మొత్తం తిను. ఆ టేస్ట్ ఎట్లా ఉందో చెప్పు తిన్నాక. బాగుందా?
బాగానే ఉంది.
అది కూడా తినేసి. బా Jolo chipని ఎంజాయ్ చేసుకుంటే తింటుందంటే నువ్వేనేమో ప్రపంచంలో. నీకేమైతే లేదా రా?
లేదు లేదు.
ఏమైతే లేదా? హే ఒరే, అది మస్తు కారం ఉంటుందిరా. హోయ్, వీడు ఏదో ఆలు చిప్స్ తిన్నట్టు తినేస్తున్నాడు. టేస్ట్ ఎట్లా ఉంది విజయ్?
లైట్ కారం ఉంది అంతే.
లైట్ కారం ఉంది అదే. నీ దుంపదే కాదు, ఐదు లైట్ చూడండి మొత్తం తినేస్తున్నాడు. ఒకదాంతా ఒరే ఆ చిప్పు మొత్తం తినేస్తున్నాడు గాయత్రి. అదే అట్లా ఉండదు.
ఏమైతలేదారా?
ఏమైతే లేదు.
మింగు నమిలి మొత్తం. ఆయన
మింగినా.
కారం లేదా?
కారం లేదు.
విచిత్రం బాయ్. అది చూడండి అసలు వాడు తింటూనే ఉన్నాడు. ఏదో నా ఆలుగడ్డ చిప్స్ తిన్నట్టే తినేస్తున్నాడు అసలు.
కంట్లో నీళ్ళు తిరిగే.
నీళ్ళు తిరిగినాయి.
ఫీలింగ్ తెలుస్తుందా కొంచెం కొంచెం? ఓహో, మొహం ఎర్ర అవుతుంది.
కారం లేదురా.
లైట్గా ఉంది అంతే.
ఆడికి లైట్గా ఉందంట చూడు గాయత్రి. అది
కళ్ళలో నీళ్ళు తిరిగినా కారమే ఉంది.
కారం ఎక్కువ అయితే చెప్పు.
ఏం లేదు.
నానే చక్కెర తీసుకురాపు.
కారం. కారం ఎక్కువ లేదు.
అది ఇంకా అయిపోయిందా ఉందా?
అయిపోయింది.
చూడండి, Jolo chip మొత్తం తినేసిండు వీడు. వీడు మనిషి అనాలా లేకుంటే గ్రహాంతర జీవి అనాలా ఏమనాలా వీడు? అరే నేనైతే షాక్ అసలు. కింద మీద పడి పొట్లాడి ముత్తుకుంటామో అనుకున్నా. కాగా కండాలు అయితే వాటర్ అయితే వచ్చినాయి. పోనాను చక్కెర తీసుకురాపు, నోట్లో కొంచెం పోసాం, వాటర్ తీసుకురా. ఏమైతే మడతలేదా రే?
ఏం లేదు.
ఓ వీడు విచిత్రంగా వీడైతే మహానుభావుడే ఉన్నాడు ఏమనుకున్నా కానీ. ఫస్ట్ టైం రా ఒక Jolo chip తిని నువ్వు ఉండి కారం అయితే లేదని నార్మల్గా ఉండడం. ఇదైతే రికార్డ్ క్రియేట్ చేసినట్టే. అయితే ప్రపంచంలోనే బాగా కారం ఉన్న చిప్ అది.
కారం ఉంటుంది.
అంతకన్నా కారం ఏది ఉండదుగా, ఇదే కారం.
ఇదే కారం ఉంటుంది.
ఇంతగా అంటే ఎగ్జాంపుల్ ఏంటంటే ఇంకా ఆ కారం తినడం కంటే చచ్చిపోవడం బెటర్ అని అందరి ఫీలింగ్. తీసుకురా నాని, నీళ్ళు వస్తున్నాయి కళ్ళలో అయితే. చూడు కళ్ళలో అయితే నీళ్ళు వస్తున్నాయి. చక్కెర తిను, చక్కెర తిను, కొంచెం కవర్ అవుతుంది. వీడు ఏ మనిషి ఏమో నాకు అర్థం కాలేదు అసలు. ఆ Jolo chip తిని కొంచెం గిట్ల వాడు కారం అయితే లేదంట అమ్మా, కొంచెం గిట్లా. ఇంకా కొంచెం తిని వాటర్ తాగు, కొంచెం నోట్లో అట్లా పెట్టుకో, అది కారం వస్తుంది.
ఏం లేదు, కారం ఏం లేదు.
నువ్వు మనిషి పా,
కారం లేదా?
అంత కారం విచిత్రం రా. అంత కారం తిని నువ్వు కారం లేదంటే ఇంకేం చెప్పాలి?